బాపట్ల జిల్లాలో బంగారం తాకట్టు వ్యాపారి మోసం చేశాడని ఆరోపిస్తూ మహిళలు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగారు. వేమూరు నియోజకవర్గం చావాలి గ్రామానికి చెందిన కూలీ మహిళల నుంచి బంగారం తాకట్టు పెట్టుకుని వ్యాపారి పరారైనట్లు వారు తెలిపారు. బాధిత మహిళలు తమకు జరిగిన అన్యాయంపై తగు చర్యలు తీసుకుని నగదు తిరిగి ఇప్పించాలని కోరుతూ జిల్లా కలెక్టర్ కార్యాలయ గ్రీవెన్స్లలో వినతి పత్రం సమర్పించారు.
వారు అదే మాదిరిగా కాపు సామాజిక వర్గం ఇంకా చాలా మంది దళితులంతా కలిసి ఒక మణికంఠ జ్యువెలర్ షాప్ అని ఒకటి పెడితే, తెనాలి వారు వచ్చి అక్కడ పెడితే వీళ్ళ అవసరాల కోసం పొలాలు కౌలుకేసుకుని పిల్లల చదువుల కోసం చేతిలో ఉన్న బంగారాన్ని, చెవులకున్న మెడలో ఉన్న బంగారం అంతా కూడా దగ్గర తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకున్నారు. ఈ పేద వర్గాలకు ఇవ్వాలి, కానీ చాలా రికవరీ చేస్తారు. కానీ దళితులు పేదలు అనగానే నిర్లక్ష్యం జరుగుతూ ఉంది. ఈ రోజు కలెక్టర్ గారు కూడా కలిసాం, కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు కూడా కలిసాం. మరి వారు ఏం చేస్తారో వచ్చి వేచి ఉండాలని కూడా చూస్తా ఉన్నాము. ఎస్పీ గారు కూడా కలుస్తున్నాము. దీని మీద ఇమీడియట్ గా తెనాలిలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఆ కొట్టు సంబంధించిన యజమాని ఉన్నాడో అతను తీసుకొచ్చి వీళ్ళ వస్తువులు రికవరీ చేయాలని కూడా మేము మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.